అబద్ధం అబద్ధం చెప్తున్నారు కదా, మీరు అబద్ధం చెప్తున్నారు నాన్న.
ఏటి ఆడు పక్కలో పడుకున్నావా? ఈ 6 నెలల్లో ఇంకొక్కసారి ఆడి పక్కలో పడుకున్నానని చెప్పు, ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళొచ్చు. బాగా గుర్తు చేసుకుని చెప్పు. రాయనం పరువుతో పడుకున్నోడ్ని ఎలా వదిలేస్తాననుకున్నావే? ఏం చేశానో తెలుసా? తండ్రి కొడుకులిద్దరూ కలిసి నన్ను ఎదవని చేశారు కదరా చాలయ్య.
అయ్యా
నా కూతుర్ని నీ కొడుకు తీసుకెళ్తే ఆడెవడో తీసుకెళ్లాడని కాకమ్మ కబుర్లు చెప్తావరా?
క్షమించండి అయ్యా, తప్పైపోయింది. నా కొడుకు పాడే కాపాడుకోవడం కోసం చెప్పాడయ్యా. వదిలేండి అయ్యా, మేము ఊరు వదిలేసి వెళ్ళిపోతాం. రక్తం వచ్చేటట్టు కొట్టేస్తున్నారు అయ్యా.
రాని ఆ రక్తం చూసినప్పుడైనా తెలుస్తాదే నీకు నీ కొడుక్కి. ఒకే రక్తం కాకపోతేనే ఒకడి రక్తం ఇంకొకడికి ఎక్కితే మనిషి సత్తాడట. అలాంటిది ఒకే కులం కానోడు ప్రేమించి ఎలా బతికి బట్ట కడతాడనుకున్నావురా జాతి తక్కువ నా కొడక. నీ పెళ్ళాం నీ ఒక్కడి పక్కలోనే పడుకుని కన్నదేంట్రా ఈడ్ని?
మాటలు జాగ్రత్తగా రానే. అవును, ఈ జాతకు నా కొడుకు పక్కలో ఒక రోజు రాత్రంతా పడుకున్నా. నీ కూతురు జాతి ఏంటి, నీ జాతి ఏంటి?
ఏటి? రే జాలయ్య, నువ్వు చెప్పింది కరెక్టేరా.
ప్రేమకి జాతడ్డం కాదు. రే, నా కూతురు నిన్ను ప్రేమించడానికి ఒకే ఒక కారణం, నువ్వు మగాడివన్రా. సంపాల్సింది నిన్ను కాదు, నీలో నా కూతురు చూసిన మగతనాన్ని. రే, నువ్వు నా కూతుర్ని ప్రేమించినందుకు కాదరా, బతికుండగానే ప్రేమించలేక చావాలి. ప్రేమ గొప్పదైతే చరిత్రలోని సమాధుల్లోని కనపడాలి కాని పెళ్లి చేసుకుని పిల్లల్ని కని ఇళ్లల్లో కనబడితే దాని విలువ తగ్గిపోదు. అందుకే ప్రేమెప్పుడూ చరిత్రలోనే ఉంటది, దానికి భవిష్యత్తు ఉంటది.
నువ్వు ఇప్పుడు రాకపోతే చచ్చిపోతాను ఆసి.
బేబమ్మా, నీకు మాట చెప్పాలి బేబమ్మా.
హే, ఎక్కడికి? నీ టవల్ లాగేస్తా.
నీతో కలిసి బతకాలని కాదు బేబమ్మా, నేను లేకుండా బతకడం అలవాటు చేద్దామని తీసుకొచ్చాను అంతే. నేను దూరం పెట్టాను కానీ నీ వెనకే ఉన్నాను బేబమ్మా. ఇంకెలా చెప్పాలో అర్థం కాక ఈ రోజైనా నిజం తెలుసుకోవాలనుకున్నాను, అందుకే ఇలా చేశాను బేబమ్మ.
కట్టేయచ్చు కదా తాళి, నీకు మీ నాన్న పుట్టేస్తాడు.
నువ్వు నాకు కావాలి, కానీ నీతో ఎలా బతకాలో నాకు తెలియట్లేదు. నిన్ను నాతో ఉంచుకోవడం, నిన్ను ప్రేమించడమా ద్రోహం చేయడమా నాకే అర్థం కావట్లేదు. కానీ నువ్వు ఎప్పుడైతే పిల్లలు కావాలన్నావో నీకు ద్రోహం చేస్తున్నాను అనిపించింది, అందుకే పంపేస్తున్నాను బేబమ్మ.
కనకం, నీళ్లు తీసుకురా. గోవిందు,
అమ్మా.
నాకొక చిన్న సాయం చేసి పెడతావా?
అయ్యా, ఏంటమ్మా?
ఆసి ఎక్కడున్నాడో అక్కడికి తీసుకెళ్లి నన్ను దింపేస్తావా? వదలండి నాన్న, వదలండి నాన్న.